శ్రీలంక నుండి తెలుగు మాట్లాడే బౌద్ధ భిక్షువు డాక్టర్ బోధిహిన్ని తెలంగాణ మున్నూరు కాపు అధ్యక్షులు మరియు ఆల్ ఇండియా కాపు ఐక్య సంఘం అధ్యక్షులు అయినట్టి కొండదేవయ్య పటేల్ ప్రముఖ కాపు వైద్యులు డాక్టర్ కస్తూరి విశాల్ ఆహ్వానం మేరకు హైదరాబాద్లో కలవడం జరిగింది. కొండదేవయ్య అమెరికాలో జరుగు గ్లోబల్ మున్నూరు కాపు అసోసియేషన్ ప్రెసిడెంట్ అయిన వెంకట్ పెద్దితో మరియు గ్లోబల్ మున్నూరు కాపు అసోసియేషన్ కార్యదర్శి అయిన రజనీకాంత్ సంజయ్ ఆహ్వానం మేరకు అమెరికాలో 30, 31 ఆగస్టు 2025 లాస్బర్గ్ VA USAలో జరుగు అంతర్జాతీయ గ్లోబల్ మున్నూరు కాపు అసోసియేషన్ వారి పిలుపు మేరకు శ్రీలంక బౌద్ధ భిక్షువు డాక్టర్ బోధిహిన్ని ఆహ్వానించడం జరిగింది. ఈ సందర్భంగా తెలిపారు.
ఈరోజు శ్రీలంక నుండి విచ్చేసిన డాక్టర్ బోధిహిన్ బౌద్ధ భిక్షు, మరి వారిని కలవడం చాలా సంతోషంగా ఉంది. వారు కూడా కాపు బిడ్డ. మరి ఈరోజు వారు ఒక 2 రోజుల ముందే కలవాలి కొండదేవయ్య గారిని, తెలంగాణ ప్రెసిడెంట్గా ఉన్నారు. వారు చాలా సేవా కార్యక్రమాలు చేస్తూ ఈరోజు ఆల్ ఇండియాలో కూడా పనిచేస్తున్నారు కాపుల కోసమని వారు తెలుసుకొని ముందుగానే వారు నాకు తెలియడం జరిగింది. వారు ఇప్పుడే రాగానే వారికి కలవడం జరిగింది. అలాగే రాగానే వారికి ఈ అమెరికా గ్లోబల్ మున్నూరు కాపు అసోసియేషన్ని నేను ఈ ఇన్విటేషన్ కూడా ఇచ్చినాను. ఆల్రెడీ స్వామీజీ కూడా అక్కడ బండి సంజయ్ గారితో ఆప్తా మీటింగ్లో వారు కలవడం జరిగింది. బండి సంజయ్ గారితో కేంద్ర హోంశాఖ సహాయ మంత్రులు వర్యులు సంజయ్ అన్న గారితో వారి అనుబంధం ఉంది. మరి ఈరోజు కాపులు తప్పకుండా రాబోయే కాలంలో ఇక్కడ ఒక ముఖ్యమంత్రి కావాలనే బ్లెస్సింగ్ అనేది ఈరోజు వారు మాట్లాడడం నేను చాలా ఆశ్చర్యకరంగా ఉంది. ఎందుకంటే కాపులందరూ ఈరోజు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నారు, 29 రాష్ట్రాల్లో ఉన్నారు, 25 నుంచి 30 కోట్ల మంది ఉన్నారు. ఎవరికి వాళ్ళుగా మీరు కమ్యూనిటీలో బాగా కష్టపడండి, మనందరం కూడా రాజుల వంశం నుంచి వచ్చినామని వారు ఒక మెసేజ్ కూడా పాస్ చేసినారు. ఈరోజు శ్రీకృష్ణ దేవరాయలు, గౌతమ బుద్ధుడు, శ్రీరాముడు, ఈరోజు ఎంతోమంది రాణి మంగమ్మ, పెరియార్ రామస్వామి, ఈరోజు ఎంతోమంది కూడా ఈరోజు మన కాపు కులంలో పుట్టినవారు ఈరోజు కాపు సమాజం కోసము మరి అన్ని కులాలు కూడా బాగుండాలి అని వారు ఆ చేసిన సేవలు ఈరోజు మనందరం కూడా కాపులందరూ కూడా మనము ఒక రాజవంశం నుంచి వచ్చి రాజాధికారాలు సాధించలేని పరిస్థితుల్లో ఒక రాజులు సింహాసనంలో అధిరోహించి కూడా ఈరోజు మనందరం కూడా వెనుకబడిపోయినాం అనేది వారు చెప్పడం అయితే ఆశ్చర్యంగా ఉంది. వారు కూడా తెలుగు కూడా చాలా చక్కగా మాట్లాడినారు. మరి ఈరోజు వారిని అమెరికా గ్లోబల్ మున్నూరు కాపు మహాసభలకు ఇన్విటేషన్ ఇవ్వడం జరిగింది. వారు కూడా ఇదివరకు అమెరికా వచ్చినాను, నేను అన్ని సభలకు హాజరవుతాను, తప్పకుండా గ్లోబల్ మున్నూరు కాపు మహాసభ కూడా నేను హాజరవుతానని చెప్పినారు. మరి వారిని కూడా నేను రజనీకాంత్ సంఘాని గారితో, ఫౌండింగ్ కన్వీనర్ మరి గ్లోబల్ మున్నూరు కాపు అసోసియేషన్, వారితో కూడా మాట్లాడడం జరిగింది. మరి ఈరోజు ఒకటే, ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కూడా కాపులందరూ, మున్నూరు కాపులందరూ కూడా ఐకమత్యంగా ఉండాలి. అందరూ కూడా పేదరికం పోయి మంచి ఉన్నత స్థానంకి వెళ్ళాలి. రాజ్యాధికారంలో కాపులందరూ ఉండడం కోసం మీరు అందరూ కష్టపడి పనిచేయండి. మేము కూడా ఈ బుద్ధుడు మరి ఇప్పుడు బౌద్ధ మతము ఈరోజు ఎంతో వ్యాప్తి చెందిన దానిలో ఈరోజు ఈ తెలుగు రాష్ట్రాల్లో కూడా అమరావతి, ఇక్కడ తెలంగాణ, మరి అక్కడ ఆంధ్రప్రదేశ్లో అమరావతిని కూడా అక్కడ బాగా డెవలప్ చేస్తున్నారు. మరి అలాగే మన బౌద్ధయిజం, మరి మన హిందూయిజం ఇదంతా కూడా మన కాపులందరూ కూడా ముందుకెళ్ళాలని వారు చెప్పినారు. వారికి మరి తప్పకుండా మేము వారి ఆశీర్వాదం తీసుకున్నాము. వారిని తప్పకుండా మనం రావాలని కోరినాము, వస్తానని మాట ఇచ్చినారు. వారికి నేను ప్రణామము తెలియజేస్తున్నాను. చేసిన డాక్టర్ బౌద్ధి హిమ్, మరి బౌద్ధిస్ట్ మాంక్ అంటే బౌద్ధ భిక్షు, ఈరోజు వారిని కలవడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే వీరు కాపు మన కమ్యూనిటీ, ఈరోజు వారిని కలవడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. మరి వారు శ్రీలంక నుంచి ఇప్పుడే వస్తూ కూడా 2 రోజుల క్రితము కొండదేవయ్య గారు కలవాలి మీరు అని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. ఈరోజు వారి కోసమని వెయిట్ చేసి ఈరోజు ఇక్కడ వారిని కలుసుకోవడం జరిగింది. వారిని కూడా ఈరోజు ఏదైతే మన అమెరికా గ్లోబల్ మున్నూరు కాపు మహాసభలు అసోసియేషన్ మరి ఫౌండింగ్ కన్వీనర్ రజనీకాంత్ సంగారి గారు, మరి అక్కడ వెంకట్ పెద్ది ప్రెసిడెంట్, అధ్యక్షుడు ప్రెసిడెంట్ గారు వారు చేస్తున్న కార్యక్రమాలను ఈరోజు వారికి చెప్పడం జరిగింది. వారు ఇదివరకే ఆప్త కాపు మీటింగ్ జరిగినప్పుడు అక్కడ మీటింగ్లో అటెండ్ అయినాను. అక్కడ బండి సంజయ్ గారు కూడా ఈరోజు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రులు వర్యులుగా ఉన్న బండి సంజయ్ గారు మేమంతా కలుసుకున్నాము. వారు కూడా ఇక్కడ మీరు హైదరాబాద్ వచ్చినప్పుడు తప్పకుండా మీరు రండి, మనం కలుస్తాము, మాట్లాడతాము అని చెప్పినారని వారు చెప్పడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే వారికి ఇదివరకే మన బండి సంజయ్ అన్న గారితో ఉన్న పరిచయము, అక్కడ అమెరికాలో కలవడము చాలా ఆశ్చర్యం వేసింది. మరి వారిని ఈరోజు కలుసుకోవడం కూడా నేను అదృష్టంగా భావిస్తున్నాను. మరి ఈరోజు ఒక మరి కాపులలో ఈరోజు వారు మాట్లాడుతున్న దానిలో నేను ఎంతో వారి మాటల్లో అయితే ఎంతో చెప్పలేనిది. అంటే ఈ తరంలో వచ్చిన వాళ్ళు, అంటే బౌద్ధ మతం తీసుకున్న వాళ్ళు, ఈరోజు బుద్ధుడు, బుద్ధిజం అంటే ఈరోజు బుద్ధుడు కూడా మన కాపు కమ్యూనిటీకి చెందిన వారు మరి శ్రీరాముడు మన కాపు దానిలో ఉన్న ఈరోజు దేవతలుగా చెప్పుకుంటున్న వీళ్ళందరినీ కూడా వారు చెప్పడం చాలా సంతోషంగా ఉంది. వారి మాటలు కూడా ఒక నిమిషంలో విందామని నేను మా కాపు కుల బాంధవులందరికీ, మున్నూరు కాపు కుల బాంధవులందరికీ నేను అందరికీ నమస్తే చెప్తూ స్వామీజీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. తప్పకుండా మీ పరిచయం ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. మీరు ఈరోజు బౌద్ధ భిక్షు మన దానిలో ఉండి కూడా ఈరోజు అంటే ఒక కాపు కమ్యూనిటీ గురించి మీరు మాట్లాడుతుంటే కూడా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మీరు కూడా ఒక రెండు విషయాలు మీరు మాకు చెప్పాలని కోరుతున్నాను.
నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. ముఖ్యంగా మరి హైదరాబాద్ పట్టణానికి నేను రావటము, ఇక్కడ మున్నూరు కాపు సంఘం సంబంధించిన బాధ్యులు నన్ను ఆహ్వానించడం, అదేవిధంగా అమెరికాలో కూడా మన మున్నూరు కాపు.